సార్, అంటే వెస్ట్ సీటుకు సంబంధించి అందరూ కొన్ని విమర్శలు చేస్తున్నారు, నాన్ లోకల్ రకరకాల విమర్శలు చేస్తున్నారు వైసీపీలో, ఎలా చూస్తారు సార్?
ఇప్పుడు మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఉద్దేశం కూడా go local with vocal, vocal with local అనే నినాదం ఉంది కదా. నేను విజయవాడలోనే పుట్టి పెరిగిన వాడిని. విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి కరెక్ట్గా 25 నిమిషాల దూరంలో నేను పుట్టింది. చదువుకున్నాను ఇక్కడే. ఇక్కడే నాకు బోల్డంత వ్యవసాయం ఉంది మా ఊరు దగ్గర, మా ఫ్యామిలీకి. సరే, విజయవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళైనా కాదు కదా. అనేక చదువుకోవటానికి దేనికి ఇంకో దానికి వేరే ఊర్లకి వెళ్ళి వస్తాం. లోకల్ నాన్ లోకల్ అనేది నేనే మహారాష్ట్ర వాడిని కాదు, ఉత్తరప్రదేశ్ వాడిని కాదు. సో అది ప్రతిపక్షాలు ఏమన్నా మాట్లాడుతూ ఉండి ఉంటాయి కానీ అందులో నిజం లేదు.
సార్, మీతో పాటు మొన్నటి వరకు 2019 వరకు ఎంపీకి పనిచేసిన KesineniNani అసలు విజయవాడ వెస్ట్లో ఏ రోడ్డు ఎక్కడ ఉందో SujanaChowdary తెలుసు అని కామెంట్ ఉదయం చేశారు.
ఆయన ఎందుకు అలా దిగజారిపోయారనే దాని మీద నేను ఆయన మీద సానుభూతి పడవలసింది తప్పితే అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. విజయవాడ వెస్ట్లో నాకు తెలుసుకోకపోతే జీపీఎస్ వాడుకుంటా తెలుసుకునే విధంగా నాకు తెలుసు. నేను చదువుకున్న బాగానే ప్రతి గల్లీకి వెళ్ళగలను నేను విజయవాడ వెస్ట్లో. ఇప్పుడు ఎవరైనా సరే అక్కడ వెళ్ళాలంటే అన్నీ అందరికీ అన్నీ తెలుసు అని నేను చెప్పను. కానీ KesineniNani గారు స్థాయికి నేను దిగలేను, అంతవరకు అయితే సమాధానం చెప్పగలను.
విజయవాడ వెస్ట్ సీటు జనసేన వాళ్ళు కూడా ఆశిస్తున్నారు, వాళ్ళు సీటు రావాలని పోతిన మహేష్ అనేక నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళని ఎలా కలుపుకుని ముందుకు వెళ్ళబోతున్నారు సార్?
అది మూడు పార్టీలు కలిసి తీసుకున్న నిర్ణయం. పోతిన మహేష్ గారు కూడా కలిసి పనిచేస్తారు డెఫినెట్గా. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు కాబట్టి ఆ సమస్యలు ఏమీ ఉండవు. ఎన్డీఏలో ముగ్గురం కలిసి దిగ్విజయంగా పనిచేసి దిగ్విజయంగా గెలిచి చూపెడతాం.
TDP నుంచి జలీల్ ఖాన్ కూడా సపోర్ట్ చేయట్లేదు. ఆల్రెడీ నిన్న మీరు లోకేష్ కూడా కలవడం జరిగింది, ఏం చెప్పారు?
ఏంటండి
ఈ TDP అక్కడ జలీల్ ఖాన్ సీట్ ఆశించడం జరిగింది వెస్ట్కి సంబంధించి. ప్రస్తుతం అతను ఇంకా మీతో పాటు కలిసినట్టుగా లేదు కదా సార్.
అది కలిసికట్టుగా లేరని మీడియా ఇన్ఫర్మేషన్ ఏమో, మాతో అయితే అంతా కలిసికట్టుగానే పనిచేస్తున్నారు. నేను ఇంకా అఫీషియల్గా అసలు మొదలు పెట్టలేదు. ఈ లోపల అందరం కలిసాం, మేము అందరం మాట్లాడుకుంటున్నాం. మాకు ఎటువంటి రకమైన సమస్యలు లేవు అసలు.
ముస్లిం మైనారిటీకి సీటు ఇవ్వడం న్యాయం అనేది మొన్నటి వరకు జలీల్ ఖాన్ చెప్పిన మాట సార్.
ఆయన పార్టీలో విషయం ఆయన చెప్పారు. ఎన్డీఏగా ముగ్గురు కలిసినప్పుడు కూటమి అభ్యర్థిగా నన్ను డిసైడ్ చేశారు. అదే నేను అప్లికేషన్ పెట్టి సంపాదించింది కాదు కదా. నేనైతే విజయవాడ నగరంలో నాకు ఇది వచ్చినందుకు ఒక అదృష్టంలాగా పడింది. మా శ్రీరామ్ కూడా అభ్యర్థి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి మేము మాట్లాడుకున్నాం. వాళ్ళకి అదే నెక్స్ట్ టైం కలిసి పనిచేద్దామని డిసైడ్ చేసాం. ఈ చిన్న చిన్నవి ఎప్పుడూ తృప్తులు, సంతృప్తులు, అసంతృప్తులు ఉంటానే ఉంటాయి. అవి సర్దుకొని పోతాం, ఏం ప్రాబ్లం ఉండదు.
సార్, TDP లో నాని ఉన్నప్పుడు నేను SujanaChowdary మంచి ఫ్రెండ్స్ ఆయన కోసం సీట్ త్యాగం చేస్తానని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఎలా ఉందో?
ఆ ప్రశ్న ఆయన కదయ్యా అడగవలసింది, నేను కాదు కదా అంది.
అంటే మీరిద్దరు ఫ్రెండ్స్.
మరి అందుకే పాపం ఆయన అంత అంత దిగజారిన స్థాయికి ఎందుకు దిగిపోయారు? ఆయన నా దగ్గర మేము కలిసి ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఆయన ఒక మంచి వ్యక్తిగానే నేను చూశాను. ఆయన స్థితి ఇంత దారుణంగా తయారవుద్దని, ఇంత త్వరితగతిగా ఇలా స్టాండర్డ్స్ ఇలా దిగిపోతాయని నేను ఎప్పుడూ ఊహించలే. నేను ఇప్పుడు ఆయన్ని సానుభూతి తప్ప నేను ఇంకేం చేయలేను. ఆయన నేను చూస్తున్నాను కొన్ని కామెంట్స్, ఒక ధనికుడిని తెచ్చిపెట్టా, ధనికుడు అని ఇప్పుడే తెలిసిందా? నేను ధనికుడుగానే పుట్టాను, అది పుడతాం తప్ప. అందరూ ధనికులు అవ్వాలనే కదా కోరుకుంటాం, అందులో అందరూ అవ్వాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకోవాలి. ఆయన ఏదో అలాంటి లూజ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఆ కామెంట్స్కి నన్ను అడగొద్దు, నేను ఆ స్థాయికి దిగలేను. ముఖ్యంగా
సార్, మొదటిసారి ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొంటున్న మీరు ప్రజాభిమానాన్ని ఎలా చూరగొంటారు సార్?
అది మన తెలుగు సినిమాలు వెండి తెరపై చూడాలని మీరు వెయిట్ చేసి చూడండి, డెఫినెట్గా అందరూ కూడా బ్రహ్మాండంగా చూస్తారు.
అంటే మీ ప్రత్యర్థులు మీరు ఆ గుట్టలు ఎక్కలేరు, దిగలేరు, ప్రజల్లోకి పోలేరు అంటున్నారు. వారికి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు నేను ఎందుకు సమాధానం చెప్పాలి, రేపు చేసి చూపెడతాను నేను. ప్రత్యర్థులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కదా, ప్రత్యర్థులు ఎలాగైనా కామెంట్ చేయాల్సిందే. నేను ప్రత్యర్థుల మీద ఏమీ కామెంట్ చేయను, ఎవరి కష్టం వాళ్ళది. ఉన్న హద్దులో మనం ఎంత బాగా పనిచేయగలం అనేది మనం చేయాలి, చేసి ప్రజల అభిమానం పొందాలి, మన్నన పొంది మనం ఓట్స్ డెఫినెట్గా సంపాదించుకోగలనని నాకు నమ్మకం ఉంది.
సార్, రాజ్యసభ సభ్యుల నుంచి ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు అంటే వరప్రసాద్ గారు మొన్న అదే ఫీల్ అయ్యారు. ఏంటంటే నేను ఎంపీగా గెలిచిన వ్యక్తిని ఎమ్మెల్యే చేశాడు నన్ను జగన్ గారు, అందుకని నేను ఇందులోకి వచ్చాను అన్నారు. మీకు ఆ ఫీలింగ్ ఏమన్నా సార్?
నాకు ఏ రకం, నేను ఇది ఒక మంచి పెద్ద అదృష్టం కింద ఫీల్ అవుతున్నాను నేను, నా ఫీలింగ్ అది. నాకు ప్రత్యక్ష రాజకీయాల్లో ఇంతకుముందు ఎప్పుడు నాకు అవకాశం రాలా, ఇప్పుడు అవకాశం వచ్చి అది విజయవాడ రావటం. విజయవాడ బెజవాడ అంటే రాజకీయ రాజధాని, ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఎమ్మెల్యే ఏమేం చేయగలడు అనేది ఎమ్మెల్యేకి కొత్త నిర్వచనాన్ని నేను డెఫినెట్గా ప్రూవ్ చేయగలనని నాకు నమ్మకం ఉంది. ఓకే, thank you.
చౌదరి గారు, ఒక నిమిషం. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ మనం అనుకుందాం. ఎన్డీఏ అభ్యర్థిగా, అలయన్స్ పార్టీ అభ్యర్థిగా ఆర్థిక పరమైన రాజకీయాలు ఎలక్షన్స్ జరుగుతున్నాయనే దాని మీద మీరు ఏమన్నా మీ ఒపీనియన్ చెప్పగలరా?
ఆర్థికపరమైన రాజకీయాలంటే ఆ 40 లక్షలు కాదు కదా ఖర్చు పెట్టేది, ఎక్కువ ఖర్చు పెడతారనే అదే కదా.
అదే.
అది ఇప్పుడు అందరికీ ఎలా జరుగుతుందో అదే చేయాలి. ఇప్పుడు అందరూ ఈ విధంగా మనకి గాలి ఈ విధంగా వీస్తూ ఉంటే మనం గాలిలో పట్టుకు వెళ్ళి ఉన్న పరిస్థితుల్లో రాజకీయాలు చేయాల్సిందే కానీ గాలికి ఎదురుగా వెళితే చేయలేం కదా, అది పరిస్థితి. Okay, thank you.